డియర్ టీచర్స్, నేను మీ వేణు బాలకొండ. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోదు మిత్రులారా. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో రాబోయే డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా perspectives in education అనేది చాలా కీలకమైనటువంటి అంశం. సో దీన్ని దీంట్లో ప్రధానంగా మనం ఏపీలోనైతేనేమో ఐదు మార్కులు ఉన్నాయి, తెలంగాణలో కూడా పది మార్కులు ఉన్నాయని గమనించండి. అయితే మీరందరూ గుర్తుపెట్టుకోండి, మనం perspectives in education లో ఇది ఫోర్త్ వీడియో, నాలుగో వీడియో. ఈ ఈ యొక్క సిరీస్ అనేది అప్ టు ఎగ్జామ్ వరకు కొనసాగుతూనే ఉంటుందని గమనించండి. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రాచీన కాలంలో విద్యా విధానాన్ని గురించి మనం చూద్దాం. మరి ప్రాచీన కాలంలో విద్యా విధానం ఏదైతే ఉందో, ఈ ప్రాచీన కాలంలో విద్యా విధానాన్ని ముఖ్యంగా వేద విద్యా విధానం అని మనం ప్రధానంగా పిలుస్తాం. అయితే ఈ వేద విద్యా విధానాన్ని కూడా తిరిగి నాలుగు రకాలుగా విభజిస్తాం. అంటే ప్రాచీన కాలంలో విద్యా విధానాన్ని గుర్తించడానికి ఆ కాలాన్ని మనం నాలుగు రకాలుగా విభజిస్తాం. ఏంటి అని అంటే, ఒకటి వేదకాలం, రెండవది ధర్మశాస్త్ర కాలం, మూడవది పురాణ కాలం, నాలుగవది వేదకాలానంతర కాలం. దీన్ని ఏమంటారంటే మలివేద కాలం అని కూడా పిలుస్తారు. ఓకేనా? అంటే ఇక్కడ చూడండి, వేదకాలం అంటే చరిత్ర తెలియని రోజుల నుంచి క్రీస్తుకు పూర్వం వెయ్యి సంవత్సరం వరకు. ధర్మశాస్త్ర కాలం అంటే క్రీస్తుకు పూర్వం వెయ్యి సంవత్సరాల నుంచి క్రీస్తు శకం ఐదు వందల సంవత్సరాల వరకు. అదేవిధంగా పురాణ కాలం అంటే క్రీస్తు శకం ఐదు వందల నుంచి క్రీస్తు శకం పన్నెండు వందల సంవత్సరాల వరకు. వేదకాలానంతర కాలం అంటే ధర్మశాస్త్ర కాలాన్ని పురాణ కాలాల సమ్మేళనాన్ని మనం ఏమంటారంటే వేదకాలానంతర కాలము అని మనం ప్రధానంగా పిలుస్తాం. ఓకేనా? అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ మనం చెప్పుకునేటటువంటి ఈ నాలుగు అంశాలు ఏవైతే ఉంటాయో ఈ నాలుగు అంశాలని మనం ప్రధానంగా రెండు రకాలుగా విభజిస్తాం. మీకు గుర్తు ఇవన్నీ గుర్తుపెట్టుకుని అక్కర్లే, మీరు మీకు జస్ట్ ఒక అవగాహన కోసం చెప్పిన. వేదకాలం, ధర్మశాస్త్రకాలం, పురాణ కాలం, వేదకాలానంతర కాలం, ఇది మొత్తాన్ని కలిపి వేదకాలము అని అంటారు. అంటే ఒక రకంగా ఈ రెండింటిని, ఈ వేదకాలం ఏదైతే ఉందో దీన్ని మనం ప్రధానంగా రెండు రకాలుగా గుర్తుపెట్టుకుంటాం. ఏంటి ఆ రెండు రకాలు అని అంటే, అందులో మొట్టమొదటిది పూర్వ వేదకాలము, రెండవది మలివేదకాలము. పూర్వ వేదకాలము, రెండవది మలివేదకాలము. పూర్వ వేదకాలము, రెండవది మలివేదకాలము. ఈ రెండు రకాల కాలాల్ని మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఓకేనా? సో అయితే ఇప్పుడు పూర్వ వేదకాలం నాటి విద్యా విధానము ఎలా ఉంటుంది అని మనం ప్రధానంగా గమనించినట్లయితే, అసలు టోటల్గా ఈ వేదకాలంలో విద్య యొక్క లక్షణాలు ఏంటి అని మనం ప్రధానంగా గమనించినట్లయితే, ఈ యొక్క వేదకాలము అని ఎందుకన్నారంటే వేదాలను గురించి, అంటే వేదాలను పాఠ్యాంశాలుగా, వేదాలను తమ జీవితంలో భాగంగా విరజిల్ విరాజిల్లినటువంటి కాలం కాబట్టి దీనికి వేదకాలము అని పిలుస్తాము. ముఖ్యంగా పూర్వ వేదకాలం అంటే, పూర్వ వేద అంటే వేదాలకు పూర్వము అని అంటాం.
అంటే ఒక రకంగా చెప్పాలంటే హిందూ విద్యా విధానంలో హిందూ మతం అనేది ఒక జీవన విధానంగా విలసిల్లింది. ఓకేనా? అయితే ఈ పూర్వ వేద కాలంలో ప్రధానంగా భారతదేశంలో ఈ విద్య అనేది ఎట్లా విలసిల్లింది, దీని యొక్క లక్షణాలు ఏంటి అని మనం ఈ వీడియోలో చాలా జాగ్రత్తగా మనం చూద్దాం. అయితే ఇక్కడ మనువు శ్లోకంలో భారతీయ విద్య యొక్క ప్రాముఖ్యతను గురించి చేశాడు. మనువు మనుధర్మశాస్త్రాన్ని రచించాడు. యాక్చువల్గా మనుధర్మశాస్త్రం తర్వాతనే మలివేద కాలంలో చాలా ట్రెమండస్ మార్పులు, అంటే విపరీతమైనటువంటి అత్యద్భుతమైన మార్పులు రావడం జరిగింది అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో చాంద్యోగోపనిషత్తు ప్రకారం నారదుడు విద్య సంపూర్ణంగా అభ్యసించినట్టు తెలుస్తుంది. చాంద్యోగోపనిషత్తులో ఏం చెప్పారంటే నారదముని విద్యను పూర్తిగా అభ్యసించినటువంటి వ్యక్తి అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వేదవ్యాసుడు అంటే వ్యాస వ్యాస భగవానుడు ఎవరైతే ఉన్నాడో ఈ వేదవ్యాసుడు అంటే వేదాలను రచించినటువంటి వ్యక్తి కాబట్టి వేదవ్యాసుడు అంటారు. వేదాలను నాలుగు విభాగాలుగా విభజించాడు. ఏంటి? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని నాలుగు రకాలుగా విభజించడం జరిగింది. ఓకేనా? అయితే ఈ యొక్క వేదాలకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే విద్య అంటే సంస్కృతంలో తెలుసుకోవడం లేదా జ్ఞానం అని అర్థం. కాబట్టి వేదాలు అంటే జ్ఞానాన్ని ఇచ్చేవి అనే అర్థంతో మనం ఈ వేదాలు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనండి. మరైతే ఉపనిషత్తులు ఏం చెబుతున్నాయి అని గమనించినట్లయితే ఉపనిషత్తుల సారాంశం ప్రకారం అజ్ఞానాన్ని తొలగించి మోక్షాన్ని పొంది పొందడానికి ఉపయోగపడేదే విద్య. గుర్తుపెట్టుకోవాలి. ఉపనిషత్తుల ప్రకారం అజ్ఞానాన్ని తొలగింపజేసి మోక్షాన్ని ఇచ్చేదే విద్య. మానవుని జీవితాన్ని మార్గనిర్దేశనం చేయడమే విద్య యొక్క పరమ లక్ష్యం. భౌతికంగా సుసంపన్నతను కలిగించడం. ఓకేనా? భౌతికంగా సుసంపన్నతను కలిగించడం, ఆధ్యాత్మికంగా మోక్షాన్ని కలిగించడమే విద్య యొక్క పరమ లక్ష్యం. వేద విద్య యొక్క లక్ష్యం ఏంది? భౌతికంగా సు సుసంపన్నతను కలిగించడం, ఆధ్యాత్మికంగా మోక్షాన్ని కలిగించడమే వేద విద్య యొక్క ప్రధాన లక్ష్యంగా ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. మానవుడిలో ఉన్నటువంటి భ్రమలను తొలగించడం, ఇవన్నీ కూడా ఉపనిషత్తుల యొక్క సారాంశంగా చెప్తాం. ఒక రకంగా చెప్పాలంటే వేద విద్య యొక్క లక్ష్యాలుగా మనం ప్రధానంగా చెప్తామని గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఓకేనా? అయితే ఈ యొక్క వేద విద్య యొక్క లక్ష్యాలను మనం గమనించినట్లయితే ఆధ్యాత్మికం, భౌతికంగా ఉంటుంది. ఇందాకనే మనం చెప్పుకున్నాం, ఆధ్యాత్మికంగా మోక్షాన్ని కలిగించాలి, భౌతికంగా సుసంపన్నతను కలిగించడమే వేదకాలం యొక్క విద్య యొక్క లక్ష్యంగా మనం చెప్తాం. మరైతే జీవిత లక్ష్యం ఎలా ఉండాలి? వేద విద్య ప్రకారం జీవిత లక్ష్యం ఎలా ఉండాలి అని గమనించినట్లయితే జనన మరణాల గురించిన సత్యాన్ని తెలుసుకోవాలి. వేద విద్య ప్రకారం జీవిత యొక్క లక్ష్యం ఎలా ఉండాలి అని అంటే జనన మరణాల గురించిన సత్యాన్ని తెలుసుకోవాలి. సమాజంలో వ్యక్తి పాత్రను అర్థం చేసుకునే విధంగా విద్య ఉండాలి. ఓకేనండి. సో ఇవన్నీ కూడా ఈ యొక్క వేద విద్య ప్రకారం జీవిత లక్ష్యం. ఎట్ the same time విద్యను అనుసరించి శాస్త్రీయ తార్కిక దృక్పథాన్ని అలవర్చుకోవాలి.
విద్యను అనుసరించి శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చుకోవాలి, తార్కిక దృక్పథాన్ని అలవర్చుకోవాలి వ్యక్తి. ఓకేనా? అయితే ఈ యొక్క ప్రాచీన విద్యా విధానము లేదా పూర్వవేదకాలం నాటి విద్య, పూర్వవేదకాలంలో వర్ణాలు, వర్గాలు, కులాలు ఏం లేవు. పూర్వవేదకాలంలో కేవలం వర్ణం మాత్రం ఉంది. వర్ణం అంటే ఏంటో అనేది ఇప్పుడు చాలా క్లియర్గా మనం చూద్దాం. బ్రాహ్మణులు, తర్వాత వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు. అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని నాలుగు వర్ణాలుగా విభజించడం జరిగింది. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ వర్ణం అనేది వ్యక్తి చేసే పనిని బట్టి ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్రాహ్మణులు అనేవాడు కర్మధర్మాల గురించి, శాస్త్రాల గురించి, వేదాల గురించి అధ్యయనం చేసేవాడిని బ్రాహ్మణుడుగా పిలుస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ నాలుగు వర్ణాల వారు ఉన్నారు, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు వారు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ బ్రాహ్మణుల యొక్క కొడుకు అతను యుద్ధ విద్యల పట్ల ఆకర్షితులై యుద్ధ జ్ఞానాన్ని, రాజనీతిని గురించి తెలుసుకుంటే అతను క్షత్రియుడిగా పరిగణించబడతాడు. క్షత్రుని యొక్క కొడుకు ఆ గణితం పట్ల, వ్యవసాయం పట్ల, వ్యాపారం పట్ల కుతూహలాన్ని కనుక చూపిస్తే అతను వైశ్యునిగా పరిగణించబడతాడు. ఓకేనా? అసలు బ్రాహ్మణుని యొక్క కొడుకు ఈ ఏం పనులు చేయకుండా వేరే వాళ్ళకి సేవలు చేసే విధంగా ఉంటే అతను శూద్రుడిగా పరిగణించబడతాడు. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వర్ణంగా, కులం కానీ వర్గం కానీ లేదని గుర్తుపెట్టుకోవాలి. అంటే వ్యక్తుల యొక్క మానసిక స్థితిని బట్టి, వారి యొక్క అభిరుచులను బట్టి వారు ఏవైతే పనులు చేస్తారో వారిని ఆ యొక్క వర్ణంగా పిలవడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే పూర్వవేద కాలంలో సమాజం అనేది విభజించబడలేదు, వారు చేసే పనులను బట్టి ఆయా వర్ణాలుగా పిలవడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మలివేద కాలం నాటికి మను మనుధర్మశాస్త్రాన్ని రచించిన తర్వాత ఈ వర్ణాలు కాస్త వర్గాలుగా, వర్గాలు కాస్త కులాలుగా విభజించబడి ఈ కులాలు ఉపకులాలుగా విభజించడం జరిగింది భారతీయ సమాజంలో అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో అయితే ఈ యొక్క ప్రాచీన విద్యా విధానంలో కులపరంగా అంటే వర్ణాలు ఎన్ని రకాల వర్ణాలు ఉన్నాయంటే బ్రాహ్మణులని, క్షత్రియులని, వైశ్యులని, శూద్రులని నాలుగు వర్ణాలుగా విభజించడం జరిగింది పూర్వ వేద కాలంలో అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ యొక్క బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో బ్రాహ్మణులు యజ్ఞయాగాలు, బ్రహ్మజ్ఞానం, కర్మజ్ఞానం లాంటి అంశాలను నేర్చుకునేవారు. అదేవిధంగా క్షత్రియులు రాజనీతి, శస్త్రవిద్య, దేశరక్షణ, ధర్మశాస్త్రాలు ఇవన్నీ కూడా క్షత్రియులు పఠనం చేయటం వారి యొక్క కర్తవ్యాలుగా ఉండేవి. వైశ్యులు వాణిజ్యాన్ని, గణితాన్ని చదవటం, భూగోళము, వ్యవసాయం మొదలైన అంశాల పట్ల ఆసక్తిని కనపరిచేవారు. అదేవిధంగా శూద్రులు వీరికి సమాజంలో విద్య అవసరం లేదని భావించడం జరిగింది శూద్రులకి అని గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ సమాజం ఏదైతే ఉందో నాలుగు వర్ణాలు, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులకు మాత్రమే విద్యలో అవకాశం ఉంది. శూద్రులు ఎవరైతే ఉన్నారో వారికి విద్య అవకాశం లేదు. ఈ మూడు వర్ణాలు ఎవరైతే ఉన్నారో ఈ మూడు వర్ణాల వారికి సేవ చేయటమే శూద్రుల యొక్క ప్రధాన లక్ష్యంగా ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? మరి వేద విద్యా విధానం యొక్క లక్ష్యాలను గమనించినట్లయితే నెంబర్ వన్, వ్యక్తిగత అభివృద్ధికి తోడ్పడాలి. అంటే ప్రతి వ్యక్తి తను తాను అభివృద్ధి పరచుకోవాలి. విద్య యొక్క లక్ష్యం అలా అదే విధంగా ఉంటుంది. అంటే విద్య ఏ విధంగా తోడ్పడాలి అని అంటే వ్యక్తిగత అభివృద్ధికి తోడ్పడాలా. తర్వాత రెండోది సమాజ అభివృద్ధి, సమాజ సమస్యను పరిష్కరించే విధంగా విద్య ఉండాలి అని చెప్పింది వేదకాలం నాటి విద్య. ఓకేనా? సో మరి ఈ యొక్క విద్యా విధానం అనేది వ్యక్తి యొక్క జీవితాన్ని నాలుగు ఆశ్రమాలకు విభజించడం జరిగింది. పూర్వ వేదకాలంలో వ్యక్తి యొక్క జీవితాన్ని మనం ప్రధానంగా నాలుగు ఆశ్రమాలుగా విభజిస్తాం. ఏంటి నాలుగు ఆశ్రమాలు? ఒకటి బ్రహ్మచర్యాశ్రమం, రెండు గృహస్థాశ్రమం, మూడు వానప్రస్థాశ్రమం, నాలుగు సన్యాసాశ్రమం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిది బ్రహ్మచర్యాశ్రమం. ఈ బ్రహ్మచర్యాశ్రమంలో వ్యక్తి ఏం చేస్తాడు అంటే ధర్మార్థ కామ మోక్షాలను సాధించడానికి ఈ మూడు ఆశ్రమాల్లో గృహస్థ, వానప్రస్థ, సన్యాసాశ్రమాల్లో ఏ ఏ నీతి నియమాలు పాటించాలో ఆ అంశాలు మొత్తాన్ని కూడా బ్రహ్మచర్యాశ్రమంలో వ్యక్తి అభ్యసిస్తాడు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత రెండు గృహస్థాశ్రమం. అంటే బ్రహ్మచర్యాశ్రమం అనేది ఎట్లుంటుంది? గురువు యొక్క ఆశ్రమంలో విద్యార్థి శిష్యరికాన్ని స్వీకరించి అలా స్వీక శిష్యరికం అంటే ఉపనయన కర్మల ద్వారా విద్యాభ్యాసం కోసం శిష్యరికం స్వీకరించిన విద్యార్థి కఠినమైన నియమ నియమ నిబంధనలతో గురువుగారికి సేవ చేస్తూ గురువుగారి ఆశ్రమంలో విద్యను గడపడమే గృహ బ్రహ్మచర్యాశ్రమం. ఈ బ్రహ్మచర్యాశ్రమంలో విద్యార్థికి గురువుగారు తన ఆశ్రమంలో వ్యక్తిగతమైనటువంటి విద్య అంటే విద్యార్థి ఏ విధంగా గ్రహిస్తున్నాడు, ఏ విధంగా స్వీకరిస్తున్నాడు, అతని యొక్క ప్రజ్ఞ ఏంటి ఇత్యాది అంశాలన్నింటినీ కూడా గురువుగారు వ్యక్తిగతంగా పరిశీలించి ఆ విద్యార్థికి విద్యను బోధించేవాడు బ్రహ్మచర్యాశ్రమ దశలో గురుకులంలో. సో కాబట్టి ఇక్కడ ఈ యొక్క బ్రహ్మచర్యాశ్రమంలో విద్యార్థి తనకిష్టమైన ఏ దేనికి పనికి వస్తాడో ఉపాధ్యాయుడు నిర్ణయిస్తాడు, గురువుగారికి శుశ్రూషను చేస్తాడు, అంటే సేవలు చేస్తాడు. తత్ఫలితంగా నీతి నియమాల్లో నీతి నియమాలతో గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమాల్లో ఎటువంటి నియమాలు పాటించాలనేవి ఇక్కడ బ్రహ్మచర్యాశ్రమంలో నేర్చుకుంటాడు, విద్య గడుపుతాడు. ఓకేనా? ఇక గృహస్థాశ్రమం, బ్రహ్మచర్యాశ్రమంలో విద్యను పూర్తి చేసుకున్న తర్వాత గురువుగారికి గురుదక్షిణ ఇచ్చి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని సంసార జీవితంలోకి అడుగు పెడతాడు. అలా అడుగు పెట్టడాన్ని ఏమంటారంటే గృహస్థాశ్రమం అని అంటారు. ఈ గృహస్థాశ్రమంలో వ్యక్తి ధర్మబద్ధంగా నీతి నియమాలతో జీవిస్తూ సత్కర్మలు చేస్తూ వ్యక్తి ఏం చేస్తాడంటే గృహస్థాశ్రమాన్ని పూర్తి చేస్తూ తర్వాత వానప్రస్థాశ్రమంలోకి వస్తాడు. ఓకేనా? సో ఇలా వానప్రస్థాశ్రమంలోకి ఎందుకు అంటే తను ఏదైతే సంసార బంధనంలో ఉన్నాడో ఆ సంసార బంధనాలు మొత్తాన్ని తెంచుకొని అడవులోకి వెళ్ళి తపస్సు చేసుకోవటానికి వచ్చేటటువంటి ఈ దశని ఏమంటారంటే వానప్రస్థాశ్రమం అని అంటారు. ఈ వానప్రస్థాశ్రమంలో వ్యక్తి ఏం చేస్తాడు అని అంటే తనకి భౌతికంగా ఉన్నటువంటి అంశాలను వదిలిపెట్టుకుంటాడు. కానీ మానసికంగా కొన్ని అంశాలు ఉంటాయి, వాటిని వదిలిపెట్టుకోవడానికి ఈ వానప్రస్థాశ్రమంలో సాధన చేస్తూ ఉంటాడు. ఇక తర్వాత నాలుగో దశ సన్యాసం. సన్యాసం అంటే ఇక్కడ వానప్రస్థాశ్రమంలో భౌతికంగా ఉన్నటువంటి అంశాలతో పాటుగా మానసికంగా ఉన్నటువంటి అంశాలను కూడా వదిలిపెట్టి సన్యాసాశ్రమంలోకి వస్తాడు. ఇక్కడ సన్యాసాశ్రమంలో వ్యక్తి తపస్సు చేస్తూ మోక్ష సాధన కోసం తపస్సు చేయటాన్ని ఏమంటారంటే సన్యాసాశ్రమ దశ అని అంటారు. ఈ విధంగా వ్యక్తి యొక్క జీవితం ఏదైతే ఉంటుందో నాలుగు భాగాలుగా నాలుగు ఆశ్రమాలలో పూర్వ వేదకాలంలో విభజించడం జరిగింది అని గుర్తుపెట్టుకోవాలి. ఇదే మలివేదకాలం నాటికి కూడా కొనసాగిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ యొక్క పూర్వ వేదకాలం నాటి లేదా వేద విద్యా విధానం యొక్క విద్యా లక్ష్యాన్ని మనం గమనించినట్లయితే ధర్మార్థ కామ మోక్షాలను పాటించేలా చేయటమే విద్య యొక్క లక్ష్యంగా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? మరైతే ఈ పూర్వ వేదకాలంలో లే స్త్రీ విద్య యొక్క స్త్రీ విద్యా పరిస్థితి ఎలా ఉందనంటే ప్రారంభంలో స్త్రీ విద్యకు ఎటువంటి షరతులు లేవు. అంటే పూర్వ వేదకాలం నాటికి ఎటువంటి షరతులు లేవు. అంటే బాలులతో పాటుగా బాలికలకు కూడా ఉపనయన కర్మ అనేది ఉంటుంది. ఉపనయనం అంటే విద్యాభ్యాసానికి ప్రారంభంలో చేసే ఉత్సవాన్నే ఉపనయన కర్మ అని అంటారు. ఇక్కడ ఈ ఉపనయన కర్మ అనేది బ్రాహ్మణులకు ఎనిమిది సంవత్సరాల వయసులో, క్షత్రియులకు పది సంవత్సరాల వయసులో, వైశ్యులకు పన్నెండు సంవత్సరాల వయసులో ప్రారంభమవుతుంది. ఇక శూద్రులకు ఉపనయన కర్మకు అర్హత లేదు, ఎందుకంటే వాళ్ళు విద్యాభ్యాసానికి పనికిరారు కాబట్టి. ఓకేనా? అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ యొక్క ప్రారంభంలో పురుషులతో పాటుగా అంటే బాలులతో పాటుగా బాలికలకు కూడా ఉపనయన కర్మకు అర్హత ఉండేది అని గుర్తుపెట్టుకోవాలి. గార్గి, మైత్రేయి లాంటి మహామహులైన వ్యక్తులు పండిత పాండిత్య నిష్కర్షలో పాల్గొని వారు తమ ప్రతిభను చాటం జరిగింది ఈ యొక్క స్త్రీలు. సో కాబట్టి ఈ యొక్క పూర్వవేద కాలంలో స్త్రీ విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఉండేది. కానీ మలివేద కాలం నాటికి స్త్రీ విద్య ప్రాముఖ్యత తగ్గిపోయింది. ఎందుకని తగ్గిపోయింది అని అంటే మలివేద కాలం నాటికి మనువు మనుధర్మ శాస్త్రాన్ని లిఖించడం జరిగింది. ఈ మనుధర్మ శాస్త్రంలో ఏం చెప్పాడు అంటే స్త్రీలు ఉపనయన కర్మకు అర్హులు కాదు, అంటే స్త్రీలకు విద్య నిరాకరించబడింది, వారికి అనేకమైన షరతులు కట్టుబాట్లు విధించడం జరిగింది మనువు తన మనుధర్మ శాస్త్రంలో. వాళ్ళు ఏ విధంగా జీవించాలి, వాళ్ళకి ఎటువంటి షరతులు కట్టుబాట్లు ఉండాలని చెప్పి మనువు తన మనుధర్మ శాస్త్రంలో పేర్కొనడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? స్త్రీలు స్వతంత్రంగా విద్యాభ్యాసం చేయకుండా నిరోధించడం జరిగింది అని గమనించండి. స్త్రీలకు కుటుంబ పరిధిలో ఉండే విద్య మాత్రమే అనుమతించడం జరిగింది మలివేద కాలం నాటికి. కానీ పూర్వవేద కాలంలోనైతే ఇట్లాంటి అంశాలు ఏమీ లేవు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనండి. ఇది సంక్షిప్తంగా పూర్వవేద కాలం నాటి విద్యా పరిస్థితి అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Venu teachers educational అకాడమీలో మీకు చాలా మంచి మంచి వీడియోలన్నీ వస్తున్నాయి, వాటన్నిటిని మీరు గమనించండి. రెగ్యులర్గా నన్ను ఫాలో కాండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. Thank you అనడం.